హాయ్ అండి. ఎండాకాలంలో పాలు మనకు ఎక్కువగా విరిగిపోతూ ఉంటాయి. అంటే కొంచెం టైం ఎక్కువైనా కాగబెట్టడానికి, లేకపోయినా సరే పాలు ఏమైనా మిక్స్ చేసినా మనకు పాలు విరిగిపోతాయి కదా. అట్లా విరిగిపోయిన పాలతోటి మనం ఇంట్లోనే వాటిని వేస్ట్ చేయకుండా మంచి రసమలై చేసుకోవచ్చు. సమ్మర్లో చల్ల చల్లటి రసమలై అంటే అందరికీ ఇష్టమే కదా. మరి దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూడండి. ఇప్పుడు నాకైతే ఒక లీటర్ పాలు స్టవ్ మీద పెట్టంగానే మొత్తం పగిలిపోయినాయి చూడండి. దాన్ని అయితే నేను తీసి మంచిగా వడగట్టేసుకుంటున్నా. వడగట్టేసి వాటర్ అంతా పోయే వరకు గట్టిగా పిండి పెట్టేసుకోవాలి పక్కకు. ఈ వాటర్ అంతా వెళ్ళిపోవాలి మనకు, సరేనా? ఓకే, ఒక half an hour one hour తర్వాత ఈ వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మనకు ఇట్లా చూడండి పన్నీర్ ఇట్లా వచ్చింది. అంటే మనకు పగిలిపోయిన పాలను పన్నీరే అంటారు కదా. దీన్ని మంచిగా చేయితోటి స్మాష్ చేసుకోవాలి. మెత్తగా పిండి కదా ఎట్లయితే కలుపుకుంటారో మెత్తగా స్మాష్ చేసేసుకొని అందులో ఒక్క టీ స్పూన్ మైదా వేసుకున్నా నేను. లీటర్ పాలకు వన్ టీ స్పూన్ మైదా వేసుకున్నా. ఆ తర్వాత మంచిగా కలుపుకొని మీకు నచ్చిన షేప్లో చేసేసుకోండి, పెద్దగానా చిన్నగానా. నేను మీడియం సైజులో చేస్తే నాకు సెవెన్ బాల్స్ వచ్చినాయి. ఈ రసమలై బాల్స్ సెవెన్ వచ్చినాయి నాకు మీడియం సైజులో వేస్తే, ఓకేనా? దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు షుగర్కి రెండు కప్పుల వాటర్ వేసి మరిగినాక మనం చేసి పెట్టుకున్న రసమలై బాల్స్ ఉన్నాయి కదా, ఇవి వేసేసుకొని ఒక పది నిమిషాలు మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత ఈ ఉడుకుతున్న రసమలై బాల్స్ని మనం చల్లటి నీళ్ళలో వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసుకున్న గిన్నెలో కానీ చల్లటి నీళ్ళలో కానీ వేసేసుకొని ఒక పదిహేను నిమిషాలు అట్లనే పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం కస్టర్డ్ ప్రిపేర్ చేసుకుందాం. ఎట్లాగో దానికి ఒక కప్పు పాలకి నేను మీకు సరిపడంత షుగర్ వేసుకోండి. నేను ఒక కప్పు షుగర్ వేసుకున్నా. ఆ తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసి కలుపుకొని మొత్తం కస్టర్డ్ ప్రిపేర్ చేసుకున్నాం. మీకు కావాలనుకుంటే కొన్ని డ్రై నట్స్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత మనకు కస్టర్డ్ అయితే ప్రిపేర్ అయినాక రసమలైలను మనం వాటర్ నుంచి తీసి ఆ వాటర్ ప్రెస్ చేసుకొని ఈ మనం చేసి పెట్టుకున్న కస్టర్డ్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానిపైన కొంచెం డ్రై నట్స్ యాడ్ చేసుకొని మీకు నచ్చిన డ్రై నట్స్ అన్నీ వేసుకొని ఫ్రిడ్జ్లో మంచిగా పెట్టేసుకున్నారనుకోండి, ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత చల్ల చల్లటి రసమలై రెడీ అయిపోతుంది. రియల్గా చెప్తున్నా, మీకు ఎవరికన్నా ఇంటికి గెస్ట్లు వస్తే మీరు పెడితే మీరు ఇంట్లో చేసిరని మాత్రం ఎవ్వరూ అనుకోరు. కావాలంటే మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ కూడా చేయండి. ఇంట్లోనే ఈజీగా మీరు ఈ రసమలై చేసి పెట్టేసుకొని పిల్లలకు కానీ ఎవరైనా గెస్ట్లకు కానీ సాయంత్రం పూట మంచిగా చల్లచల్లగా సర్వ్ చేసేయండి. ఎవరు గుర్తుపట్టరు. పలిగిపోయిన పాలతోటి చేసినమా అంటే కూడా ఎవరు కూడా గుర్తుపట్టరు. మీకు కూడా నా వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా రసమలై ఎంజాయ్ చేయండి.